karunakar sugguna గారికి మెచ్చుకోవాలి. ఎందుకు అంటే కొంతమంది పాస్టర్లు వారి నోటు దురుసుని బట్టి హైందవ్యం మీద కానీ హైందవ్య దేవాలయాల మీద కానీ ఘోరాతి ఘోరంగా అవమానించే విధంగా మాట్లాడడం జరుగుతుంది. బిర్లా మందిర్ కంటే చర్చ్ గొప్పది అని మన ఒక పాస్టర్ గారు మాట్లాడుతున్నట్టు karunakar sugguna గారు చెప్తున్నారు. నిజమే, అసలు బిర్లా మందిర్ కంటే చర్చ్ గొప్పది అని చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ మాట అనాల్సిన అవసరం ఏమొచ్చింది? నీ దేవుడు గొప్పవాడా కాదా అనేది చెప్పు. ఆ గుడి కంటే ఈ చర్చి గొప్పదని, ఆయన కంటే ఈయన గొప్పవాడని మనం పోల్చి చెప్పాల్సిన అవసరం అనేది లేదు. మరొక పాస్టర్ గారు అంటాడు, క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టడం ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అంటున్నాడు. ఇలాంటి నోటి దూల మాటలను బట్టి క్రైస్తవ్యానికి చెడ్డ పేరు తెస్తున్నారు. ఈరోజు karunakar sugguna గారు కూడా ఆయనకేదో టైంపాస్కి పాస్టర్ల మీద తిట్టట్లేదు. వీళ్ళు చెప్పే ఆ పనికి మాలిన మాటల వలన కోపం అనేది వస్తుంది, ఆ మనోభావం దెబ్బతీ తింటుంది. కాబట్టి ఆయన ఆ విధంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. అందుకోసమనే ఈ ఒకటని కాదు, ఎన్నోసార్లు ఈ పాస్టర్లు మాట్లాడే మాటలను బట్టి వాటిని విమర్శించి వాటిని కౌంటర్ ఇచ్చే పరిస్థితి karunakar sugguna గారు చేస్తున్నారు. అయితే నేను ఆయనకి సపోర్ట్ అనేది చేస్తున్నాను అనను, కానీ మెచ్చుకోవాలి. ఎందుకు అంటే నోటిని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి పాస్టర్ కూడా. ఒకవేళ బిర్లా మందిర్ కంటే చర్చ్ గొప్పది అని ఆ వ్యక్తి అని ఉండకపోతే అతని గురించి ఆయన ప్రత్యక్షంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. క్రైస్తవ్యాన్ని లేకుంటే పాస్టర్ని ఆ విధంగా మాట్లాడాల్సిన అవసరం ఆయనకి లేదు కదా. కాబట్టి ఈరోజు మనం తప్పు చేస్తున్నాం కాబట్టి అవతల వ్యక్తి మనల్ని అంటున్నాడు. ఆయన ఉత్తి పుణ్యానికి మనకు అనట్లేదు. మనం ఆలోచించాల్సిన అవసరం. ఒక మాట మాట్లాడేటప్పుడు హైందవ దేవాలయాల మీద కానీ, హైందవ దేవుళ్ళ మీద కానీ, హైందవ ఆచారాల మీద కానీ, హైందవ సాంప్రదాయాల మీద కానీ మనం అనాల్సిన అవసరం లేదు. మన దేవుడు అసలు ఏంటి, మన దేవుడు ఎలాంటి వాడు అనేది మనం చెప్పుకుంటే చాలు. అంతే తప్ప ఇతర మతాల గురించి మనం విమర్శించి వాళ్ళను వాళ్ళ మనోభావాలు తినేటట్టుగా మనం ప్రవర్తించి వాళ్ళను అవమానించే పరిస్థితి మనం ఉండకుండా ఉంటే కానీ మనకు ఆ చెడ్డ పేరు రాకుండా ఉంటుంది అని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.